అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కొబ్బరితో నువ్వులు పల్లీలు వేసి కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఇవి ఈ విధంగా వస్తాయి. చల్లారినాక ఇలా టైట్గా అవుతాయి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక కళాయి పెట్టుకుని కళాయి బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఏదైనా టీ గ్లాస్ను కొలతగా తీసుకుని టీ గ్లాసుడు పల్లీలు వేసుకుని సిమ్లో పెట్టే వేయించుకోండి. ఒక ఐదు నిమిషాలకే వేగిపోతాయి. ఈ విధంగా వీటిని పక్కకు తీసుకోండి. అదే కళాయిలో అదే టీ గ్లాస్తో గ్లాసు నువ్వులు వేసుకుని, కళాయి వేడిగానే ఉంటుంది కాబట్టి వెంటనే వేగిపోతాయి, తీసేసుకోండి పక్కకి. ముందుగా వేయించుకున్న పల్లీలను పొట్టు తీసుకుని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుని అదే మిక్సీ గిన్నెలోకి వేయించిన నువ్వులు కూడా తీసుకోండి. ఇవి రెండు చల్లారినాక మాత్రమే మూత పెట్టి మిక్సీ వేసుకోండి. మరీ స్మూత్గా మిక్సీ వేసుకోకుండా కొంచెం బరకగానే వేసుకోండి. మధ్యలో పలుకులు ఉంటే తిన్నప్పుడు బాగుంటుంది. ఇది పక్కకు పెట్టుకోండి. ఇలా కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇవి రెండు చెక్కల కొబ్బరి తురుము రెండు బౌళ్ళు వచ్చాయి. మీరు మిక్సీలో ముక్కలు వేసుకుని కూడా కొబ్బరి తురుముని రెడీ చేసుకోవచ్చు. నేనైతే కోరుకుని తీసుకున్నాను. ఇదే బౌల్తో ఒక బౌలు బెల్లం తురుము తీసుకున్నాను. ఏదైనా బెల్లాన్ని తీసుకుని ఒక బౌలు బెల్లం తురుముకి రెండు బౌళ్ళ కొబ్బరి కొలత. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని ఈ బెల్లం తురుము ఇందులో పెట్టుకుని చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుని బెల్లం కరిగినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. దీన్ని వడగట్టుకోవాలి ఈ విధంగా. దీంట్లో ఏమైనా చెత్త ఉంటే వచ్చేస్తాయి. ఆ కళాయిని ఒకసారి కడుక్కుని తీసుకోండి. ముందుగా వడగట్టిన బెల్లం పాకాన్ని ఇందులో వేసుకుని రెండు బౌళ్ళ కొబ్బరి తురుముని ఇందులో వేసుకుని సిమ్లో పెట్టుకుని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక అరగంట వరకు మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా సిమ్లో పెట్టుకునే వేయించుకోండి. కొబ్బరి బెల్లం కలిసి దగ్గర పడుతుంది ఈ విధంగా. ఇది కొంచెం గట్టిపడినాక ముందుగా రెడీ చేసుకున్న పల్లీలు నువ్వుల పొడిని ఇందులో వేసుకోండి. దీన్ని కూడా మళ్ళీ కలపండి ఇంకో పది నిమిషాల వరకు. ఇలా ఈ ప్రాసెస్ అంతా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పడుతుంది, సిమ్లో పెట్టుకుని చేసుకుంటాం కాబట్టి. దగ్గర పడిందన్నాక కొద్దిగా ఇలాచీ పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయకపోయినా పర్వాలేదు, ఇలాచీ పొడి వేసుకుని బాగా కలుపుకోండి. కొద్దిగా జిగురు కింద వచ్చి ఉండలు చేస్తే రావాలి. ఈ విధంగా చెక్ చేసుకోండి మీరు. ఇలా ఉండ కింద ఫామ్ అవుతుంది అంటే రెడీ అయినట్టే.
దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. కళాయి వేడిగా ఉంటుంది కాబట్టి వేరే గిన్నెలోకి తీసుకుని కొద్దిగా చల్లారినాక కొద్ది వేడి ఉన్నప్పుడే ఉండలుగా చుట్టుకోండి. వేడి చల్లారితే ఉండలు రావు. నువ్వులు, పల్లీలు, కొబ్బరి ఆయిలే కాబట్టి ఇలా ఆయిల్ కింద ఫామ్ అవుతుంది. ఇవి చల్లారినాక టైట్గా అవుతాయి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోండి. ఇవి ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి. అంతేనండి, కొబ్బరి పల్లి నువ్వుల లడ్డు రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ తప్పకుండా చేయండి. Thank you for watching.